నమస్కారం బాలకాశి గారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఆందోళన ఏంటి? వాళ్ళ డిమాండ్స్ ఏంటి? వాళ్ళకి జీతాలు వస్తున్నాయా?
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సమగ్ర శిక్షలో సుమారుగా 25,000 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తూ ఉన్నారు. వీళ్లకు సకాలంలో జీతాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. 2 నెలలకి, 3 నెలలకి, 4 నెలలకి జీతాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అత్యంత దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు ఉన్నారు. అందుకనే వాళ్ళు ప్రధానమైనటువంటి డిమాండ్స్ కోసం ఈరోజు ఆందోళన బాట పెట్టారు. గత 7-8 రోజులుగా సమ్మెలోకి వెళ్ళారు. పెద్ద ఎత్తున అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద శిబిరాల్లో కూర్చొని తమ నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం జీతాలు పెంచకపోగా అసలు ఇచ్చేటువంటి జీతాలు కూడా సకాలంలో ఇవ్వనటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు తప్పని పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి వేలాది మంది ఉద్యోగులందరూ కూడా ఈరోజు ఆందోళన బాట పట్టినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఆ ఉద్యోగుల్ని పిలిపించి మాట్లాడి ఈ సమస్య పరిష్కారం చూస్తే మంచిదనేది మాకున్న అభిప్రాయం. ఎందుకంటే ఈ రోజుకి ఈ రోజు వచ్చినటువంటి ఉద్యమం కాదు, దాదాపుగా 5-6 నెలల నుంచి తమ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సమగ్ర శిక్షలో సుమారుగా 18 రకాల క్యాడర్ ఉద్యోగులు ఉన్నారు. ఏ క్యాడర్కి ఆ క్యాడర్ మాకు వేతనాలు పెరగలేదు, మాకు మినిమం టైం స్కేల్ ఇవ్వమని, లేదా మాకు ఉద్యోగ భద్రత కల్పించమని అనేక సార్లు మంత్రికి, అధికారులకి, ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలకి, సలహాదారులకి చాలాసార్లు వీళ్ళు వినతి పత్రాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎక్కడా కూడా ఈ సమస్య గురించి మాట్లాడే వాళ్ళు లేరు, పిలిచి పిలిచి పరిష్కారం చేస్తామన్నటువంటి నాదుడే లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి 25,000 మంది కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ గత్యంతరం లేని పరిస్థితుల్లో, అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉంది.
సార్, ప్రభుత్వం వచ్చాక అసలు ఒక్క రూపాయిని పెంచారా ఉద్యోగస్తులకి? అలాగే ప్రస్తుత ఉద్యమ పరిస్థితి ఏంటి? దానికి ప్రభుత్వం స్పందన ఎలా ఉంది?
ప్రభుత్వం వచ్చిన తర్వాత సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి కొన్ని క్యాడర్లకి చాలా నామాత్రంగా వేతనాలు పెంచారు, అసలు పెంచలేదని చెప్పలేము. ఉదాహరణకి పిఆర్ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులు 23% ఫిట్మెంట్ ఇచ్చారని చెప్పి అదే 23% ఈరోజు అవుట్సోర్సింగ్ వాళ్ళకి పెంచారు, ఆప్కాస్ ఉన్నటువంటి వాళ్ళకి మొత్తం సమగ్ర శిక్షలో. అదేవిధంగా సిఆర్టీలకు 23% పెంచారు. పీజీటీలకు కొంత మెరుగ్గానే పెంచినటువంటి పరిస్థితి ఉంది. అది కూడా అనేక సార్లు మేము వెంటబడి వెంటబడి ఉద్యమాలు చేసి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి లేదా అధికారుల చుట్టూ తిరిగి తిరిగితే పీజీటీలకు మాత్రం బాగానే పెంచినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈరోజు 23% కాదు, మేము అడిగేది ఏమంటే మినిమం టైం స్కేల్ మీరు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి జీవో ప్రకారం మొత్తం సమగ్ర శిక్షలో ఉన్నటువంటి 25,000 మందికి మినిమం టైం స్కేల్ అమలు చేస్తే ఈ వేతనాల్లో వ్యత్యాసాలు ఉండవు కదా. అందరికీ ఏదో ఒక పద్ధతిలో కామన్గా పెరిగేటువంటి పరిస్థితి ఉంది కదా. అది లేకుండా మేమేది 23% అని పీజీటీలకు ఒకసారి లేదా అవుట్సోర్సింగ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా పెంచారు. ఇంకొంతమందికి అసలు పెరగలేదు. ఈరోజు పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు ఉన్నారు, పీటీఐలు అంటారు, వాళ్ళకి అసలు 23% కాదు కదా, 5 పైసలు కూడా పెరగలేదు. ఏమనంటే పిఐబి అంటారు. పిఐబికి ఏం సంబంధం? ఈ ప్రభుత్వం పెంచాలి కదా. పిఐబితో ప్రకారం పెంచుతాం పెంచుతాం అని ఒక అడ్డగోలు వాదన తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఐఆర్టీ వాళ్ళు బుద్ధిమాంద్యం పిల్లలకు చదువు చెప్పేటువంటి వాళ్ళు, వాళ్ళకు పెరగనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పెరగనటువంటి క్యాడర్లు గణనీయంగా ఉన్నాయి. ఇప్పుడు కేజీబీవీలలోనే అవుట్సోర్సింగ్లో వాళ్ళకి 23% పెరిగితే అది కూడా పెరిగినటువంటి కంప్యూటర్ వొకేషన్ ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు, వాళ్ళకి ఒక్క రూపాయి కూడా పెరగనటువంటి పరిస్థితి ఉంది. మేమేం చెప్తున్నామంటే ఈ సమగ్ర శిక్ష వ్యవస్థ మీద మంత్రి గారికి కానీ అధికారులకు కానీ ఒక నిర్దిష్టమైన అవగాహన ఉన్నదా? ఉంటే అసలు మీరు మినిమం టైం స్కేల్ అమలు చేస్తే కామన్గా అన్ని క్యాడర్లకు కూడా వేతనాలు పెరిగాయి. అట్లా కాకుండా మాకు బుద్ధి పుట్టినప్పుడు ఒక క్యాడర్ పెంచుతామనేటువంటి పద్ధతుల్లో విభజించి పాలించనేటువంటి పద్ధతుల్లో మీరు పెంచారు. పోనీ మీరు ఆ విభజించి పాలించనేటువంటి పద్ధతులు పెంచినా కూడా ఈరోజు ఉద్యోగులు సంతోషకరంగా ఉన్నారా? సంతృప్తితో ఉన్నారా? 23% పెంచుతారు మీరు. అనేక సంవత్సరాలుగా ఇదే వృత్తిలో ఇదే ఉద్యోగం నమ్ముకున్నటువంటి వాళ్ళు 23% ఏ రకంగా పెంచుతారు మీరు? అందుకని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విచిత్రమైన పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విచిత్రమైన పరిస్థితి ఏమంటే ఆ 23% డబ్బులు ఇచ్చి తిట్టించుకునేటువంటి పరిస్థితి. గతంలో ఏ ముఖ్యమంత్రికి ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి రాలే. అంటే పైసలు ఇచ్చి తిట్టించుకోవటం అని అంటారు కదా, ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంది. అందుకని మేము చెప్పదలుచుకుంది ఏమంటే మొత్తం 25,000 మందికి అన్ని విభాగాలు అన్ని క్యాడర్ల ఉద్యోగులు కూడా మినిమం టైం స్కేల్ చేసి కామన్గా వేతనాలు పెంచితే ఇటువంటి సమస్య వచ్చేది కాదు. కానీ ఆ పరిస్థితి లేదు. ఈరోజు మంత్రి గారు కూడా రివ్యూ చేయాలా, నువ్వు 23% ఎవరు పెంచావు, అసలు పెరగనటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారు, ఎందుకు పెరగలేదు, ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాము. కొంతమందికి ఇప్పుడు పీటీఐలు ఉన్నారు, వాళ్ళకి 23% అసలు పెరగలేదంటే ఈయన నాదుడే లేడు. కేజీబీలో పనిచేసే కంప్యూటర్ వొకేషన్ వాళ్ళకి అసలు రూపాయి పెరగలేదంటే కాంట్రాక్ట్ ఉన్నటువంటి వాళ్ళకి వినే నాదుడే లేడు. ఇంకా చాలామంది క్యాడర్లకు ఐఆర్టీలకు ఒక రూపాయి కూడా పెరగనటువంటి పరిస్థితి ఉంది. అట్లనే ఒక 6-7 క్యాడర్లకు సంబంధించి ఒక అర్ధ రూపాయి కూడా పెరగలేదు. అందుకనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక అవగాహన లేమితో ఉన్నదా, లేకపోతే అర్థమై అర్థం కానట్టుందా, లేకపోతే తెలివి తక్కువతనంతో ఉందా, లేదా బుర్ర లేకుండా పనిచేస్తుందా అని అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇప్పటికైనా కూడా మంత్రి గారు అధికార యంత్రాంగం అంతా కూర్చొని మొత్తం సమగ్ర శిక్షలో ఇప్పటి వరకు ఎవరికి ఏ మేరకు మనం వేతనాలు పెంచాము, ఆ పెంచినటువంటి వేతనాలు సహేతుకమైనయా కాదా, లేదు అందరికీ మినిమం టైం స్కేల్ అమలు చేస్తే అందరూ సాటిస్ఫై అవుతారు లేదా అనేటువంటి పద్ధతులు ఆలోచించి కామన్గా అందరికీ మినిమం టైం స్కేల్ అమలు చేసి ప్రతి ఒక్క క్యాడర్ కూడా వేతనాలు పెంచితే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ప్రస్తుతం ఉద్యమం చాలా సీరియస్గా జరుగుతున్నది. కొన్ని క్యాడర్ల ఉద్యోగులు ఇప్పటివరకు పాల్గొనని వాళ్ళు కూడా రేపటి నుంచి ఎల్లుండి నుంచి కూడా పాల్గొంటామని చెప్పేసి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే దాదాపు ఈ 18 రకాల క్యాడర్లలో 2-3 క్యాడర్ల ఉద్యోగులు ఇప్పటివరకు కొంత పార్టిసిపేషన్ అంటే వాళ్ళ హాజరు సంఖ్య కొంచెం అటు ఇటుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వం యొక్క మొండి వైఖరి లేదా ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి స్పందన ఇవన్నీ చూసిన తర్వాత ఉద్యోగుల్లో పట్టుదల పెరుగుతుంది, కసి పెరుగుతుంది. ఎందుకు ఈ ప్రభుత్వం ఇంత మొండిగా వ్యవహరిస్తుంది, మేము అడిగే దాంట్లో న్యాయం ఉంది కదా అని చెప్పేసి స్వచ్ఛందంగా రేపు ఎల్లుండి నుంచి కూడా మొత్తం అన్ని రకాల అన్ని విభాగాల కేడర్ ఉద్యోగులు కూడా ఆందోళనకు రాబోతూ ఉన్నారు. ప్రత్యేకించి కేజీబీ ఉద్యోగులు కూడా సమ్మెలోకి సన్నద్ధం అవుతూ ఉన్నారు. ఇప్పటికే అక్కడక్కడ పాల్గొంటూ ఉన్నారు కొన్ని జిల్లాల్లో. కానీ రేపు మొత్తం అన్ని జిల్లాల్లో కూడా అన్ని కేజీబీల నుంచి కూడా టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది కూడా ఆందోళనలోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళతో నేరుగా మేము ఫోన్లో మాట్లాడుతున్నాం, కొంతమంది వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాం. ఈ ఉద్యమం యొక్క ఆవశ్యకత ఏమిటి, డిమాండ్స్ యొక్క న్యాయమైందా కాదని చెప్పి అన్ని వివరాలు చర్చిస్తున్నాం. మరోవైపు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఉద్యోగులందరూ రోడ్ల మీద ఉన్నప్పుడు మీ ప్రభుత్వానికి అది శ్రేయస్కరం కాదు, పిలిపించి మాట్లాడి వాటిని పరిష్కారం చేస్తే మీ ప్రభుత్వానికి మంచిదని చెప్తా ఉన్నాం. దురదృష్టకరమైన పరిస్థితి ఏమంటే ఈ ప్రభుత్వంలో ఈ సమగ్ర శిక్షకు సంబంధించినటువంటి ఉద్యోగుల యొక్క సమస్యల మీద పిలిచి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. మంత్రి గారు ఆయన ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏ రోజు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు, పిలిపించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. కొంత ఏదో అరకొర వేతనాలు పెరిగినాయంటే సమగ్ర శిక్షలో గతంలో ఉన్నటువంటి అధికారులు ఎస్పీడీగా పనిచేసినటువంటి సురేష్ కుమార్ గారి చొరవతో కానీ, లేదా ఇప్పుడున్నటువంటి ఎస్పీడీ గారు శ్రీనివాస్ గారి చొరవతో కానీ ఆ 23% ఏదో పెరిగింది. కానీ ఈరోజు 23% అడగట్లేదు ఉద్యోగులు. ఈ రాష్ట్ర ప్రభుత్వమే 3 రకాల జీవోలు ఇచ్చింది. సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి, ప్రాజెక్టులలో పనిచేస్తున్నటువంటి, సొసైటీల్లో పనిచేస్తున్నటువంటి, ప్రత్యేకంగా కేజీబీలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా మినిమం టైం స్కేల్ అమలు చేస్తామని జీవో నెంబర్ 24 ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, జీవో నెంబర్ 40 ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, జీవో నెంబర్ 5 కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఈ 3 జీవోలలో ప్రత్యేకంగా పేర్కొన్నది ఏమంటే సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్ ఇస్తామని చెప్పి చెప్పారు. మేము ఒకటి అడుగుతున్నాం, జీవో ఇచ్చేటప్పుడు జీవో ఇచ్చింది ఏదో కింది స్థాయి ఉద్యోగులు కాదు కదా, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి ఐఏఎస్ చదివినటువంటి అధికారులు ఇచ్చినటువంటి జీవో. మరి ఆ జీవో ఇచ్చినప్పుడు ఇప్పుడు మాకు సమగ్ర శిక్ష ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ వర్తించదు అని చెప్పి ఇప్పుడు తెలిసిందా? జీవో వచ్చేటప్పుడు మీకు ఆ మాత్రం తలకాయలో మెదడు లేదా? కనీసం మేము బుర్ర పెట్టి ఆలోచించాలి కదా. ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన మ్యూచువల్ గ్రాంట్స్ నడుస్తున్నటువంటి ప్రాజెక్ట్ కాబట్టి మేము ఇవ్వలేమని అంటున్నారు. మరి 2018లో మొత్తం సమగ్ర శిక్షలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు పెంచింది కదా, పెంచిన దాంట్లో కొంత అటు ఇటు తేడాలు ఉండొచ్చు, కానీ మొత్తం కామన్గా అన్ని తరగతుల ఉద్యోగులు పెంచినటువంటి పరిస్థితి ఉంది కదా. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం మినిమం టైం స్కేల్ ఇస్తున్నామని చెప్పేసి 3 జీవోలు ఇచ్చి 4.5 సంవత్సరాలు రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది చెప్పి ఊరించి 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 ఉద్యోగులందరితో ఒక మానసికమైనటువంటి గేమ్ ఆడుకొని ఈరోజు మీకు వర్తించదని చెప్తే ఇంతకంటే అన్యాయమైనటువంటి ప్రభుత్వం ఉందా? మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు ఓట్లు వేయలేదు, రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేశారు. మీ బడ్జెట్ సరిపోకపోతే 60% కేంద్రం, 40% రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటప్పుడు వీళ్ళందరికీ మినిమం టైం స్కేల్ అమలు చేస్తే ఎంత బడ్జెట్ అవుతుందో ఆ అంత బడ్జెట్కు సంబంధించింది రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి. కేంద్రం ఇచ్చే వాటాకు అదనంగా ఎంత అవసరమైతే అంత డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. నీకు చేతగాక నువ్వు ఇచ్చినటువంటి జీవో ద్వారా ఈరోజు సమగ్ర శిక్ష ఉండే ఉద్యోగులందరినీ దగా చేసి మోసం చేసి ఈరోజు మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల స్కీములు ఉన్న వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయలేమంటే నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను. ఈ 24 జీవో, 40 జీవో, 5 జీవో ఇచ్చినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు అందరూ ఏమైనా గడ్డి పీకుతున్నారా, గాడిదలు కాస్తున్నారా, చదువుకొని వచ్చిన వాళ్ళు కాదా? జీవో ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి కదా, ఒక న్యాయమైనటువంటి డిమాండ్ కదా. రాష్ట్ర ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్ అమలు చేసేటప్పుడు ఈ సమగ్ర శిక్షలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మినిమం టైం స్కేల్ అమలు చేస్తామని చెప్పేసి నేను రెగ్యులరేషన్ కాదు కదా నువ్వు ఇచ్చేది జీవో, కేవలం మినిమం టైం స్కేల్ మాత్రమే. కనీసం మినిమం టైం స్కేల్ కూడా నువ్వు అమలు చేయకుండా ఇది మీకు వర్తించదని చెప్తే ఈ 3 జీవోలు ఇచ్చినటువంటి అధికారుల మీద మీరే చర్యలు తీసుకున్నారు? ఈ మంత్రి అసలు అవగాహన ఉంది ఈ మంత్రికి? ఈ చదువుకున్నటువంటి మంత్రి అయినా, విద్యాశాఖకు పనికొచ్చే మంత్రి అయినా నీ జీవోలను చదువుకునేటువంటి అవకాశం నీకుందా? ఏమో మీకు తలకాయలో అసలు మెదడుందా లేదా? అందుకనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి విన్యాసాలు లేదా మోసపూరితటువంటి జీవోలు అమలు చేయకుండా అవలంబించినటువంటి మొండి వైఖరి, దుర్మార్గ వైఖరి వల్లనే ఈరోజు ఉద్యోగులందరూ రోడ్ల పాలై రోడ్ల మీద వచ్చి ఆందోళన చేసినటువంటి పరిస్థితి ఉంది. నేను ఇప్పటికైనా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, నీకు అంత మంచిది కాదు. నీ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత సమగ్ర శిక్ష లేదా విద్యాశాఖకు సంబంధించినటువంటి ప్రాధాన్యత అని చెప్తా ఉన్నావు. నువ్వు కిట్ల పంపిణీ, ట్యాబుల పంపిణీ మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈరోజు ఉద్యోగులు అడిగేటువంటి న్యాయమైన డిమాండ్ల మీద పెట్టవయ్యా. పిలిపించి మాట్లాడు, నీకు పోయేదేముంది? నీ ముఖం నేరుగా చూసి కలిసి వచ్చి ఒక రిప్రజెంటేషన్ పరిస్థితి లేదు. అందుకనే మీకు చెప్పదలుచుకుంది ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు, నీ ప్రభుత్వానికి పోయే కాలం దాపరించింది. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉద్యోగులను పిలిపించి నువ్వు ఏదైతే జీవోలు ఇచ్చావో మినిమం టైం స్కేల్ అమలు చేస్తామని వాళ్ళందరికీ అమలు చేస్తేనే నీ ప్రభుత్వం శ్రేయస్కరం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఆ రకంగా ప్రభుత్వం కూడా చొరవ చేయాలి. న్యాయమైనటువంటి కోరిక, న్యాయమైనటువంటి డిమాండ్. ఈరోజు చాలామంది మహిళా ఉద్యోగులు, కేజీబీ ఉద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఎంఆర్ సెంటర్లో పనిచేసేటువంటి వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇది ఇంతమంది ఆందోళన చేస్తూ ఉంటే నువ్వేదో మొండిగా ఉండి తాడేపల్లిలో కూర్చొని ఆట ఆడుకుందాంరా, ఆంధ్ర ఆటలు అని చెప్పేసి రకరకాల విన్యాసాలు వేస్తే కాదు. అందుకని మేము ఈరోజు ఉద్యోగులు చెప్పదలుచుకున్నాం. కొన్ని సమస్యల వల్ల నేను కూడా ఈరోజు ఉద్యమంకి వారం రోజులు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ పరిష్కారం అయితే 2-3 రోజులలో నేను మీ సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంబంధించినటువంటి ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొంటున్నాను. నేను చెప్పదలుచుకున్న ఉద్యోగులందరూ ధైర్యంగా పోరాడండి. ప్రత్యేకించి కేజీబీ ఉద్యోగులకి ఏమంటే మీకు అదిరింపులు వస్తాయి, బెదిరింపులు వస్తాయి, టర్మినేషన్ చేస్తాం, రకరకాల పద్ధతులు చెప్తారు.
ఏ ఒక్క ఉద్యోగికి అన్యాయం జరిగినా, ఏ ఒక్క ఉద్యోగికి కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా మేము మిమ్మల్ని కాపాడుకుంటాం. ఖచ్చితంగా 2-3 రోజులలోనే మీ ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొనడానికి, మీ ఉద్యమంలో ప్రత్యక్ష పోరాటాలకు మేము కూడా వస్తున్నాం. ఎవరు ఐదారేపడొద్దు. ఇట్లాంటి ముఖ్యమంత్రులను, ఇట్లాంటి అధికారులు, ఇట్లాంటి మంత్రులను చాలామందిని మనం చూసాం. కాబట్టి మీరు అధైర్యపడకుండా ఖచ్చితంగా మీ ఉద్యమాన్ని కొనసాగించండి. నేను ఖచ్చితంగా మీతో ఉంటాం. మీకు ఏ సమస్య వచ్చినా కూడా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటామని చెప్పి చెప్పదలుచుకున్నాం. నేను ముఖ్యమంత్రి కూడా చెప్తున్నాను, అయ్యా ఇప్పటికైనా నువ్వు ఆలోచించు. ఈరోజు పెద్ద ఎత్తున కార్మికులను రోడ్ల మీదకి వచ్చి నీ ప్రభుత్వాన్ని శాపనార్థాలు పెట్టి నిన్ను తిడతా ఉంటే నువ్వు ఎక్కడో కూర్చొని ముసిముసి నవ్వుతావు, నీకేం ఉపయోగం ఉంటుంది? అందుకనే ముఖ్యమంత్రి గారు తక్షణం నువ్వు నీ మంత్రికి, నీ అధికారులు పిలిపించి చెప్పు, కూర్చోబెట్టి మాట్లాడు, ఈ సమస్యకు పరిష్కారం కనుక్కో, వీళ్ళందరికీ మినిమం టైమ్స్ అమలు చేయి, ఉద్యోగ భద్రత కల్పించు. లేకపోతే 2024లో నిన్ను, నీ ప్రభుత్వాన్ని శంకరగిరి మాన్యాలు పట్టించేటువంటి పరిస్థితిని తెచ్చుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
Thank you sir.